Mahindra KUV 100, 2016 model, K4 engine అండి. 2016 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 70,000 మాత్రమే తిరిగింది. 70,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ అండి మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 3,60,000 చెప్తున్నారు. 3,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదండి, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ అండి ఓనర్తో మాట్లాడతా, ఎంతవరకు వీలైతే అంత రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ అండి టాటా Nexon XZ plus, top end vehicle అండి. Sun roof vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 2022లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 53,000 మాత్రమే తిరిగింది. 53,000 డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క కాస్ట్ ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 7,45,000 చెప్తున్నారు. 7,45,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదండి, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్. డైరెక్ట్ అండి ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ టాటా నెక్సాన్ XM, 2019 model, 2019 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 95,000 డ్రైవర్, 95,000 తిరిగిందండి. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 5,30,000గా చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai Verna Fluidic, 2014 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 92,000 తిరిగింది. 92,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 4,60,000గా చెప్తున్నారు. 4,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఫ్రంట్ డిక్కి నుంచి బాండ్ నుంచి వెనక డిక్కి వరకు ఏ గ్లాసు ఏ డోరు చేంజ్ కావాలి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది వెహికల్. మైలేజ్ కూడా 20+ మైలేజ్ వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చండి Nissan Terrano XV, top end vehicle అండి. 2014 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 డ్రైవర్ మాత్రమే, 86,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్కి వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 4,40,000గా చెప్తున్నారు. 4,40,000 చెప్తున్నారు. కానీ దీన్ని డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడితే ఎంతవరకు వీలైతే రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే ఇంజన్ చాలా మంచి కండిషన్లో ఉంది ఇంజన్. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది.